Hi everyone, welcome back to my channel Bezawada Bhama vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు ఇది దుబాయ్ వ్లాగ్స్లో ఒక వ్లాగ్ అండి. సో ఏంటంటే ఆల్రెడీ మనం మేడం టుస్సాడ్స్ దాకా వచ్చాం కదా, అండ్ నెక్స్ట్ అది చూసుకున్న తర్వాత మేము నైట్ అయితే ఇక్కడ డిన్నర్కి వచ్చేసాము. అండ్ ఇక్కడ మాకు ఈ ఈ బిల్డింగ్లో అయితే డిన్నర్ ఏర్పాటు చేశారు ఈ ఏరియాలో. సో ఇక్కడ ఒక హోటల్లో. అండ్ ఇది పూర్తి చేసుకొని నెక్స్ట్ మేమైతే స్టే చేయబోయే హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాం. అండ్ ఈ హోటల్ ఏంటంటే మాకు దుబాయ్లో ఇచ్చిన హోటల్. సో ఈ హోటల్ పేరు జేడబ్ల్యూ మ్యారియట్ అండి. సో ఇది వచ్చి five star hotel in luxury five star hotel అండి దుబాయ్లోనే. సో సెకండ్ హైయెస్ట్ బిల్డింగ్ కూడా. అండ్ చాలా బాగుంటుంది హోటల్ అయితే. ఎయిటీ ఫైవ్ ఫ్లోర్స్ అలా ఉంటుందండి ఇంచుమించు ఇందులో. అండ్ ఈ లోపల కూడా అయితే సూపర్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా అయితే ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మాకు ఇక్కడ నైట్ మాకు ఇంచుమించు టెన్ థర్టీ అలా అవుతుంది. సో ఇప్పుడైతే మాకు చెక్ ఇన్ అయితే అయిపోవాలి లోపలికి వెళ్ళి. సో ఇంకా మాకైతే రూమ్స్ ఇచ్చేసారండి. అండ్ చెక్ ఇన్ కూడా అయితే అయిపోయాము. అండ్ మాకు ఇచ్చిన రూమ్ వచ్చి నైన్త్ ఫ్లోర్లో ఇచ్చారనమాట. So happy. And కొంచెం హైట్స్ ఎక్కువ హైట్స్ కాకుండా తక్కువ హైట్స్లో ఇచ్చారు. నాకు కూడా కొంచెం రిలీఫ్గా ఉంది. హైయెస్ట్ హైట్ చూస్తే కొంచెం నాకు కూడా అయితే కొంచెం కళ్ళు తిరుగుతుంటాయి. అండ్ ఇంకా మా గ్రూప్లో వాళ్ళందరికి కూడా అయితే మ్యాక్సిమం ఫిఫ్టీ ఫిఫ్టీ సిక్స్టీ అలా సిక్స్టీ అబోవ్ అలా కూడా ఇచ్చారు. సో వాళ్ళందరు కాకుండా నా మాకు ఇలా ఇచ్చినందుకు కూడా చాలా పర్వాలేదు, హ్యాపీగా కూడా ఉంది. అండ్ మేము లిఫ్ట్లో అయితే ఇంకా రూమ్కి వెళ్ళిపోతున్నాము. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే లిఫ్ట్లో ఇదిగోండి ఫ్లోర్స్ ఆల్రెడీ ఫ్లోర్ నెంబర్స్ ఇలా ఉంటాయి అన్నమాట.
సో మీకు కొన్ని కనిపించే ఉంటాయి. అండ్ నెక్స్ట్ మేమైతే ఫస్ట్ స్విమ్మింగ్ పూల్కి వెళ్దామని చెప్పి మార్నింగే లేచి పొద్దున్నే స్విమ్మింగ్ పూల్కి వెళ్తున్నామండి. సో అండ్ ఇక్కడ పూల్ కూడా ఎంజాయ్మెంట్ చేయటం కూడా నాకైతే హ్యాపీగా ఉంది. అండ్ సో ఇక్కడ వ్యూ కూడా అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి బుర్జ్ ఖలీఫా కూడా కనిపించింది, మీకు అదంతా కూడా నేను చూపిస్తాను నెక్స్ట్. సో ఇదేనండి మా హోటల్ మార్నింగ్ వ్యూ అనమాట. సో ఇక్కడ మీకు టూ టవర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ టూ టవర్స్నే కింగ్ అండ్ క్వీన్ అంటారు. అండ్ క్రోన్ కూడా మీకు నైట్ పూట చూపించాను కదా, సో అలా ఉండటం వల్ల ఈ దీనికి కింగ్ అండ్ క్వీన్ హోటల్ అని కూడా పిలుస్తారు. అండ్ బట్ ఈ హోటల్ పేరు ఏంటంటే జేడబ్ల్యూ మ్యారియట్ అండి. ఇది luxuries five star hotel in Dubai. So hotel అయితే చాలా బాగుంటుంది. మొత్తం హోటల్ అంతా కూడా మేము తిరిగి చూడలేకపోవచ్చు, మాకు టైం లేదు. బట్ చూసినంత వరకు అయినా మీకు షూట్ చేసి అయితే నేను చూపిస్తున్నాను. అండ్ చాలా బాగుంటుంది. ఇక్కడ పూల్ కూడా అయితే మంచిగా ఎంజాయ్ చేసాం మేము. అండ్ ఇక్కడ వ్యూ కూడా అయితే మీకు చాలా చాలా బాగుంటుందండి. ఆ వ్యూ కూడా అయితే సిటీ వ్యూ అంతా కూడా అయితే కనపడుతుంది ఇక్కడ నుంచి.
மீட்டிங் போனே இல்லையா?
எங்க?
போனா வேணே.
ஏய், அதெல்லாம் கேட்காதடா, யார்கிட்டயும் சொல்லாதடா.
And next swimming తర్వాత రెడీ అయిపోయి ఇంకా మేమైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయటాకైతే వెళ్తున్నామండి. అండ్ లిఫ్ట్ ఎక్కగానే ఒక్కసారిగా అయితే పైకి వెళ్ళిపోయింది. నాకైతే చాలా భయం వేసింది. సో బట్ ఇక్కడ నుంచి వ్యూ చూస్తుంటే అయితే అంత ఫియర్గా ఏమనిపించట్లా, బాగుంది. ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ పలానా ఫ్లోర్లో అంటే మేము అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఫుడ్ అయితే చాలా చాలా బాగుందండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇండియన్ ఫుడ్ ఉంది అండ్ వెస్టర్న్ ఉంది. సో రెండు ఉన్నాయి. మనకి ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ దోశ, ఇడ్లీ ఇలాంటివి అయితే తినేసాను కామన్గా. బట్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే క్యాపచీనో చాలా బాగుందని అది ఒకటి తీసుకున్నా. అండ్ డోనట్స్, బ్రెడ్స్ ఇవి కూడా అయితే జామ్స్ ఇలాంటివి అయితే తీసుకున్నాము. అండ్ ఇప్పుడు ఇది మాకు వచ్చి డే ఫోర్ అండి. డే ఫోర్ మార్నింగ్ ఇప్పుడు మేము వెళ్ళేది బుర్జ్ ఖలీఫాకి. సో అండ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ. So please do like, share and subscribe my channel. Bye.